హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో బ్యాచిలర్ స్టైల్ పులావ్, చికెన్ పులావ్. చాలా టేస్ట్గా సూపర్గా ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న సామాన్లతో, ఇంట్లో ఉన్న సామాన్లతో ట్రై చేసుకోవచ్చు, ఇంకేం తెచ్చుకోకండి. దీనికోసం ముందుగా మనం 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా పొడుగు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కొద్ది పెద్ద సైజ్ ముక్కలే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే బాగా మగ్గుతాయి కాబట్టి. 10-12 పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా సెంటర్కి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బాగా పండిన టమాటాలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని కసూరి మేతి, బిర్యానీ ఆకు, గరం మసాలా సామాన్లు కూడా వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని బాగా అడుగు పట్టకుండా ఇలా కలుపుకొని వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అడుగు పట్టుకోకుండా కొద్దిగా లో ఫ్లేమ్లో తగ్గించుకొని ఇలా వేయించుకొని పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. అన్నీ కలిపి అన్నీ బాగా మగ్గి అడుగు పట్టుకోకుండా ఇలా కలుపుకోవాలి. తర్వాత కేజీ చికెన్ తీసుకున్నాను. బాగా శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ తీసుకొని ఈ వేగిన ఐటెంలోకి ఈ చికెన్ అంతా కూడా వేసుకోవాలి. శుభ్రంగా వేసుకొని నీట్గా అడుగు పట్టుకోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి 15 నిమిషాలు. వాటర్ అంతా దిగిపోతుంది. దిగిపోయిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని రుచికి తగ్గ రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బియ్యం 3 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. మామూలు బియ్యం, బాస్మతి రైస్ కాదు. శుభ్రంగా కడుక్కొని విధంగా శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ఉడికే చికెన్లోకి బియ్యం మొత్తం మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా అడుగు అక్కడ పట్టుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ గ్లాస్తో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇదే గ్లాస్తోనే మనం 6 గ్లాసుల వాటరు తీసుకోవాలి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, 6 గ్లాసుల వాటర్ మాత్రమే మనం తీసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని చివరిలో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకుంటే అద్భుతమైన బ్యాచిలర్ స్టైల్ పులావ్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఎటువంటి కలర్ కూడా మనం వేసుకోలేదండి, ఇంట్లో ఉన్న సామాన్లతోనే చేసుకున్నాం. నీట్గా అద్భుతంగా వచ్చింది. మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Please subscribe my channel, share my video. Thank you for all.